అబ్బో, 90,000 దాటిపోయిందంట బంగారం. లక్షకి వెళ్ళిపోద్ది ఇంక 2-3 రోజుల్లోనే. ఎందుకంత పిచ్చి బంగారం అంటే? ఇటీవల అంతర్జాతీయంగా దేశీయంగా కాస్త నెమ్మదించిన పసిడి ధరలు గురువారం ఒక్కసారిగా బగ్గుమన్నాయి. బులియన్ విపణిలో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర తొలిసారిగా 90,000 మించింది. కిలో వెండి ధర లక్షకు చేరిందంటండి. వామ్మో, లక్షంట కిలో వెండి. ఇక అంతర్జాతీయంగా ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వివిధ దేశాలపై విధిస్తున్న సుంకాలు, ఇంకా పలు దేశాల ఉత్పత్తులపై సుంకాలు పెంచుతామనే హెచ్చరికల నేపథ్యంలో వాణిజ్య ఉద్రిక్తతలు పెరిగి అంతర్జాతీయంగా ఆర్థిక అనిశ్చితి ఏర్పడుతుంది. అమెరికాలోనూ ఆర్థిక మందగమనం ఏర్పడుతున్న ఆందోళన చుట్టుముడుతున్న పరిస్థితుల్లో సురక్షితమని భావించే బంగారంపై పెట్టుబడులు మళ్ళటం ధరలు ఒక్కసారిగా పెరిగేందుకు కారణమయ్యాయి. ఔన్స్ అంటే 31.10 గ్రాముల మేలిం బంగారం ధర అంతర్జాతీయ విపణిలో $2,983 చేరడంతో బులియన్ విపణి 10 గ్రాముల మేలిం బంగారం ధర 90,450కి చేరింది. కిలో వెండి 1,03,000 దగ్గర కదలాడుతుందంట. ఇక ఏం కొంటామండి ఇట్లుంటే? ఏదన్నా పెళ్ళప్పుడు ఒక 5 తులాల బంగారం ఏమంటే ఇక అంతే.